Hello friends, welcome back to our channel baby honey world. ఈరోజు మీ ముందుకైతే కొత్త రెసిపీ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, వేడివేడిగా ఇలా చేసుకొని తిన్నారంటే మామూలుగా ఉండదు. అటు చలికి ఇటు వేడికి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ. ఇక్కడ చూడండి, నేను స్వీట్ కార్న్ తీసుకున్నాను. వీటన్నిటిని ఇలా ఒలిచి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎందుకు ఇక్కడ నేనైతే బాయిల్ చేసుకుంటున్నాను. వాటర్ అనేది ఒక కప్పు దానికి త్రీ కప్స్ వాటర్ తీసుకున్నాను. వాటర్ అనేవి మసులుతున్నప్పుడు మనం స్వీట్ కార్న్ ఇందులో వేసుకొని వీటన్నిటిని ఇలా మసలించుకోవాలి. ఇవి తొందరనే ఉడికిపోతాయి. ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకొని ఒక స్ట్రైనర్లోకి తీసుకొని వాటర్ అనేది వంపేసుకోవాలి. ఇవి తడిపోయేంత వరకు కాసేపు ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా తడి అనేది లేకు లేనప్పుడు ఇందులో మిరియాల పొడి వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కాజు పలుకులనైనా వేసుకోవచ్చు. మా పిల్లలు తింటారు కాబట్టి నేను కాజు కాస్త ఎక్కువే వేసాను. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. ఇలా అలాగే ఇందులో వన్ టీ స్పూన్ మైదా వేసుకోవాలి. వీటన్నిటిని చేత్తో కానీ చెంచాతో కానీ అస్సలే కలపకూడదు. ఇలా చూడండి, నేను ఏ విధంగా చేస్తున్నానో ఈ విధంగా మొత్తం కార్న్కు పట్టేలాగా పిండి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండి పట్టిన తర్వాత వీటన్నిటిని ఇట్లా ఒక జల్లిలో వేసుకొని ఈ విధంగా పిండి అనేది ఎక్కువ లేకుండా ఇలా దులుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రైకి మనం ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులో మనం కార్న్ వేసుకోవాలి. అసలు చెంచాతో కలపకూడదు. ఒక వన్ మినిట్ తర్వాత ఇలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి అనేది క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇవి క్రిస్పీగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటన్నిటిని ఇలా తీసుకుంటూ ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇది చేయడం బ్యాచిలర్స్ అయినా కానీ ఎవరైనా చేసుకోవచ్చు. అంత ఈజీ అండి, అంత టేస్టీగా కూడా ఉంటుంది. వీటిని ఇలాగైనా ఉప్పు కారం చల్లుకొని అయినా తినచ్చు. కానీ కొంచెం టేస్ట్ మనకు కావాలి కాబట్టి ఇలా మనం రెస్టారెంట్లో ఇదే విధంగా చేస్తారు. ఒక వన్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి ఇలా వేసుకొని ఇందులో నుండి కొంచెం రెడ్ సొన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం ముక్కలు వేసుకోవాలి, అలాగే వెల్లుల్లి వేసుకోవాలి. మనం అల్లం ఎంత తీసుకున్నామో దానికన్నా ఇంకొద్దిగానే వెల్లుల్లి ఎక్కువ తీసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి ఒక వన్ మినిట్ పాటు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు. మా పిల్లలు తినరని వేయట్లేదు. ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నాను ఇలా చిన్నగా కట్ చేసి. అలాగే ఇందులోనే ఆనియన్స్ వేసుకోవాలి. నేను హాఫ్ ఆనియన్ ఇలా కట్ చేసి వేసుకున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరైతే కంపల్సరీ ట్రై చేయాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కార్న్ని ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కాస్త సాల్ట్ వేసుకోవాలి, రుచికి సరిపడినంత.
కాస్తంత కారం వేసుకోవాలి. అలాగే మిరియాల పొడి వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ కార్న్ అనేది కార్న్కి బాగా పట్టాలి మసాలా అనేది. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలాగైనా తినేయచ్చు. కాస్త నిమ్మరసం పిండుకొని తినే ముందు పిండుకొని తిన్నారంటే ఇంకా బాగుంటుంది. ఇందులోనే మీకు ఇష్టం ఉంటే ఆనియన్స్ అయినా పెట్టుకోవచ్చు. మన ఛానల్లో చాలా వెరైటీ ఐటమ్స్ స్నాక్స్ చాలా ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పండి. Thank you, bye bye.